ఎలా మొక్కుతున్నాడు పాపం చేయాలి.
ముక్క స్వామికి
సామకు సామకు ఇట్లా ఇదా ఇట్లా సామి సామి ఇట్లా సామి.
ముక్క ఆడికో అసలు ఆడికో అమ్మకి ఆడికో.
పూలు తీసుకో.
అమ్మో
అయ్యో పాప దేవుడు కదా.
పూలే మర్చిపోయినామ్మా, మర్చిపోయి ఇటు చూడు, నాకు తెలియదు, అట్నే పట్టుకోండి.
అషిదా అష పాప ఏమండి ఏమండి బొట్టు పెట్టండి.
నీ కూతురు కూడా ఫోటో ఇస్తుందేమో. దాదిగో ఐసుదా ఉండు ఫోటో అనిల్ వాడు బాగుండు కూర్చోండి ఇందాకనే. సైడ్ యాంగిల్ ఉంటే కొంచెం దేవుడు పడుతుంది, అమ్మ పడుతుంది. కొంచెం పట్టుకో కాలకాడు. ఇక్కడ చూడు ఐసి, ఇక్కడ ఐసి చూడు, ఐశ్వర్య ఐసి చూడు, ఐషు మా
చాలండి.
ఐషు చాక్లెట్ పడు.
ఐషు
దేవుడి పూలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్, మంచిది అని. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి. మా అమ్మ చెప్తుంది అనమాట, పెద్ద అమ్మ, మంచిది. పాపకు పెడితే లాక్కొని తీసేసుకుంటుంది, ఏడుస్తుంది, అందుకే పెడతాను.
నీకు ఫ్రెండ్స్ ఇది ఒకటి.
ఏమండి ఇదిగోండి పెళ్లి రోజు శుభాకాంక్షలు, అమ్మవారి ప్రసాదం చాక్లెట్ మాకు అమ్మవారు ఇచ్చింది. చాలా వీడియోస్.
అది తీసుకో, నువ్వు తీసి ఒకటి.
పెళ్లి రోజు డ్రెస్సులు మా పెట్టున్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? నేనే సెలక్షన్. నా బంగారు తల్లి కూడా. మీరు చాలా రోజులు ఇంకా పోదాం పండి, నాకు ఇది అబద్ధం కాదు.
ఐషు
మీరు కూడా మీ పతి దేవుళ్ళతో హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్, మీ పసిపిల్లలతో, పిల్ల పాపలతో, భర్త దేవుళ్ళతో, సరేనా? మీ భార్యలతో హ్యాపీగా ఉండండి. దామా చిటి తల్లి అడ్డం తిప్పి ఇట్లనే తిప్పు ఒకసారి. వస్తుంది వస్తుంది చూడు, వస్తుంది, సూపర్ వస్తుంది.
అంటే
నా భర్త దేవుడితో నేను, మీరు కూడా మీ భర్త దేవుళ్ళు భార్యలతో హ్యాపీగా ఉండండి.
చిల్లర ఏం లేదు అండి.
అశ్వద.
చేంజ్.
దా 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 నన్ను నన్ను వచ్చింది చిట్టి తల్లి, ఓరు తల్లి. మా హస్బెండ్ వచ్చేసి ఇప్పుడు అర్చన చేపిస్తున్నాడు మా మీద, మా పేరు మీద పెళ్లి రోజు అని చెప్పేసి.
పాప
వస్తుంది నన్ను దీవించినావా? వేసినావా కొందన్నా?
అయిపోయింది. క్లీన్ చేసుకుంటాను.
నా మీద వేసినావా? కంట్లో పడిందంట చూడు పాప. వాళ్ళు ఎందుకు మనల్ని చూస్తున్నారు అవ్వ వాళ్ళు?
క్లీన్ ఎప్పుడు చేస్తావు? ఏ క్లీన్ చేయకు ముక్కులు.
అబ్బా రియల్ అవుతుంది చూడండి. లాలే లాలే, మనది లవ్ మ్యారేజ్ అనుకుంటున్నారేమో, అరేంజ్డే.
క్లీన్ చేయి సరేనా?
ఇంకో అవ్వ వాళ్ళు ఒకటే చూస్తున్నారు.
సమ్మ ముట్టుకోవాలా? అది అన్న వచ్చాడు చూడు, అన్న అన్న దగ్గర అన్న నాన్న పో, అన్న దగ్గర పో పో.
అలసిపోయినాం, టైర్డ్ అయిపోయినాం ఫ్రెండ్స్.
దార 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 సిత్తలి
మా ఆయన కూడా పాపం జాబ్ కాడ నుంచి సెలవు అడిగి వచ్చాడు. Full tired.
Bye చెప్పు.
పెళ్లి రోజు నాది.
ఈరోజు మ్యారేజ్ డే.
ఈ అవ్వ వాళ్ళు వచ్చి పలకరిస్తున్నారు మమ్మల్ని. హాయ్ చెప్పు.
హాయ్ తెలియదు వాళ్ళకి ఏందనుకుంటుంది.
తెలీదు ఎందుకు పలకరిస్తు. ఫ్రెండ్స్, నేను దేవతలాగా ఉన్నాను, బాగా అందంగా ఉన్నానంట. వాళ్ళ ఆయన ఏం ఏం ఆఫీసర్ కొడుకు పెళ్లి కోసం వెతుకుతున్నారంట పెళ్లి కూతుర్ని.
వాళ్ళ కొడుకు పెళ్లి కోసం పెళ్లి కావాలనుకుంది
ఆయన అసిస్టెంట్ ఆఫీసర్ అంట, ఎవరో ఎస్ఐనో ఏమో పోలీస్ అంట. పెళ్లి కోసం పెళ్లి కూతురు కోసం వెతుకుతున్నారంట. నాలాంటి అమ్మాయి కావాలని చెప్పి ఏమనుకోకండి అమ్మా పలకరిస్తున్నా అంటుంది.
ఎక్కడ అని చెప్తుంది.
ఎక్కడ మీ ఊరు, మీ మీ వాళ్ళు ఎవరు అని అడుగుతుంది.
మళ్ళా తర్వాత మీ వాయిన అనుకొని
మీ ఆయన అనుకొని ఇది చూసలేదో ఏమో మరి ఆమె, ఇది చూసలేదేమో అంటే పెళ్లి కాని అమ్మాయిని అనుకొని డైరెక్ట్ వచ్చి మాట్లాడుతుంది. అది మా ఆయన అడగండి, నేను మీరు నంబర్ నేను అబద్ధాలు చెప్తున్నా అనుకుంటారు కదండి.
ఆమె ఎందుక చెప్పు అడిపోవాలి అడిపోవాలి.
ఈ అమ్మాయిని కూడా అడుగుతుంది నీ కూతురా కాదా అని.
మీరు నమ్మ నమ్మరు కదా ఫ్రెండ్స్, నేను కావాలని చెప్తున్నాను. నా భర్త దేవుడిని అడగండి. ఏమంటే భర్త దేవుడు దేవుని స్థానంలో ఉండి చెప్పు నిజం, అవునా కదా? జరిగిందే
చెప్పను అబద్ధం.
నిజం చెప్పు,
ఈ పాప చూడు ఎందుకో.
నిజం చెప్పండి, లేదా అబద్ధం అనుకుంటారు.
అవును అవ్వొచ్చి వాళ్ళకు వాళ్ళ కొడుకు ఎవరికో ఉన్నారంట.
ఉమ్. ఉమ్.
ఏదో జాబ్ చేస్తున్నాడు.
ఉమ్. మా ఆయన ఏమవుతాడని కూడా అడుగుతుంది.
కానీ సరే
నాకు పెళ్లి కాలేదనుకుంది. అంటే వాళ్ళ కొడుకు అసిస్టెంట్ ఆఫీసర్ అంట, ఇంకా ఎస్ఐనో ఏమో చెప్పింది ఆమె, సిఐఓ.
చూడు నీకు సంబంధం
ఆయనకు అడగని కానీ వచ్చింది నాకు. చూడండి ఫ్రెండ్స్, పెళ్లి కాని పిల్లనా, నాలాంటి అమ్మాయి కావాలంట వాళ్ళకి, హైట్ బాగున్న అమ్మాయి వచ్చి అడుగుతుంది.
దా దా రా రా అటు దా
ఇంక రండి పోదాం. ఇది సడన్ సర్ప్రైజ్ జరగడం.
కింద పో స్వామి కాడికి వద్దాం.
అమ్మవారి కాడికి వచ్చేసినాం ఫ్రెండ్స్. అమ్మవారి దగ్గర ఇప్పుడు దర్శనం చేసుకొని పూజ. ఈమెకు టెంకాయ వచ్చేసాం ఇక్కడికి. లైటింగ్కి ఎక్కువ బ్రైట్ కనపడుతున్నా, కానీ ఉన్నదే కలర్ ఫ్రెండ్స్, లేనిది అయితే కాదు. మేకప్ వల్లనే వస్తుంది అనుకోకండి సరేనా, ప్లీజ్. నా మంచి ఒకరైనా గోరు. ఇప్పుడు అక్కడికి వెళ్తే తీసేస్తాం అన్నమాట వీడియో, చూపిస్తాను ఒక నిమిషం. రండి తొందరగా వెళ్దాం.
ఇలా అన్నం లేడా కిరణ్.
ఇతను ఎవరో కూడా తెలియదు, కల్పించుకొని మాట్లాడుతున్నాడు, మనకెందుకు. కుంకుమ తీసి పెట్టాము. తల్లి చిన్ని తల్లి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నా బిడ్డ ఎట్లా ఉరుకుతుందో. ఈ పిల్ల నా బిడ్డ కాదనుకుని అడుగుతుంది ఆమె పల్లి సంబంధం, పాప ఇట్లా సింధూరం కూడా కనపడలేదా ఏంటో విచిత్రం. వల్ల ఆయన వాళ్ళ కొడుకు నేను ఒప్పుకోవాలంట పెళ్ళికి. ఏందో అసిస్టెంట్ ఎస్ఐ ఆఫీసర్ ఏమో చెప్తుంది, తెల్లగా ఉంటాడంట, ఇక్కడ కాదంట బెంగళూరులోనే ఎక్కడో చదువు చేస్తున్నాడంట జాబు. పెళ్ళి పెళ్లి కోసము పెళ్లి కూతురుని ఎత్తుకోవడానికి వచ్చినారంట, నాలాంటి అమ్మాయి కావాలంట. అమ్మో, మళ్ళీ తర్వాత ఏమనుకోకమ్మా క్షమించు అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు అమ్మవారి దర్శనం, పాప నీళ్ళు అడుగుతుంటే తాపించిన. ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని టెంకాయ కొట్టి మళ్ళీ ఆది దంపతుల దర్శనాని కోసం వచ్చినాం ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఇట్లనే అమ్మవారు దేవుళ్ళ గుళ్ళకి వచ్చి మీ పతి దేవుళ్ళతో మీ భార్యలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం, మీ పసిపిల్లలతో పెద్ద పిల్లలతో, సరేనా? నేను నా భర్త నా చిన్నారి తల్లి బాగుండాలని దీవించండి. ఇదిగోండి అమ్మవారి గుడికి వచ్చినాం. నాన్న అశు, నా బంగారు తల్లి అది గాడుంది. అశు చూద్దా ఆ గాడుంది చూడాడా. అశు అశు ఓకే, నేను నవ్వుకున్నాను బంగారు.
హారతిస్తున్నారు. హారతి నాకు ఎక్కేస్తారు.
చేయించింది లేదా నీకు?
లేదు లేదు నాకు ఇవ్వలేదు.
ఇప్పటి
సరస్వతి సరస్వతి అమ్మవారు మీద పడుతున్నాను. సరే సరే,
బాగానే వచ్చింది.
నేను మా భర్త బాగుండాలని దీవించాము. ఈమె వచ్చేసి లక్ష్మీదేవత అంట ఫ్రెండ్స్.
పార్వతి
పార్వతీదేవతనా? పార్వతీ దేవత అంట, మిస్టేక్ అయింది, పార్వతీ దేవత. అందరూ అమ్మవాళ్ళు ఒకటే. బాయ్ అమ్మ. లక్ష్మీదేవత అమ్మవారు చూపిస్తా ఒక నిమిషం. ఇది కనిపిస్తుందా? నేను, మా భర్త, మా పిల్ల.
ఇంక మెట్టింది చూడు.
ఒక్క నిమిషం ఇట్లా అంతా తీసాం
మరి ఇక్కడ
నాకు తెలియకనే నాకు కొంచెం చైన్ వస్తుంది. మారమ్మలా పెడుతున్నావు అయినా బాగున్నాను ఫ్రెండ్స్.
అదే అమ్మది
చిన్నగా బొట్టు పెట్టుకుంటారు కదా, అందం ఎక్కువ కనపడాలని నాకు పెద్ద పెద్ద బొట్లు పెడతాడు మా ఆయన. గెట్లున్నా నేను ఇంకెప్పుడు. పాపం అక్కడ ఆంటీ నేను వస్తున్నానని కసు కొట్టకుండా ఛాన్స్ సేపు అయిపోయింది ఫ్రెండ్స్. అందుకే కొట్టులే ఆంటీ పర్వాలేదని చెప్తే నవ్వుతుంది, బాగున్నావు నువ్వు అని చెప్తుంది. రండి. ఇప్పుడు వచ్చేసి ఇంక మేము అవతల ఆది దంపతుల దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆ తర్వాత అమ్మ వాళ్ళ దగ్గరికి.
పూలు ఈడ బయట అమ్ముతున్నారు.
చూపడం మర్చిపోయినాను ఫ్రెండ్స్, త్రిమూర్తుల తండ్రులు అంటే ముగ్గురు వీళ్ళు, వీళ్ళ భార్యలు. మాట్లాడుతుంటారు కదా త్రిమూర్తుల భార్యలు అంత అందంగా ఉన్నారా అంటుంటారు కదా కోపం వచ్చినప్పుడు. వీళ్ళ భార్యలు వీళ్ళే అనమాట దేవుళ్ళు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని. ఇప్పుడు అందరూ పెళ్లి కాని పిల్లలు పెళ్ళైన వాళ్ళు వస్తున్నారు. ఇదిగోండి. బంగారు దా దారి బంగారు చెబుకో. అక్కడ వెళ్తున్నారు ఆడపిల్లలు. నానా దా. మా ఆయన నేను పూలు పెట్టుకోవాలని పూలు తీసుకుంటున్నాడు. చేసి పెట్టుకో అంటే పెట్టుకుంటున్నాను, పూలు పెట్టుకున్నా. హ్యాపీ బాగున్నానా? వెళ్దాం పద. ఇప్పుడు ఓం నమః శివాయ తండ్రి గుడికి వెళ్తున్నాం.
మేము పోతున్నాం పో, బాయ్ బాయ్.
ఏమండి జాగ్రత్త రండి. ఇప్పుడు ఎక్కడికి వస్తున్నాను చెప్పండి? ఓం నమః శివాయ తండ్రి ఆ దంపతుల దీవెనల కోసం. మీరు కూడా జంటలు ఎవరైనా ఉంటే మంచిది వీళ్ళ దీవెనలు అనమాట. మీ పిల్లలకి, మీ భర్తలకి, మీ భార్యలకి, కుటుంబానికి. సరేనా? మీ ఫ్యామిలీతో కూడా వెళ్తుండండి ఆది దంపతుల గుడికి. మేము వస్తున్నాం, మేము కూడా హ్యాపీగా ఉండాలి. ఏమండి ఇదా ఆది దంపతులు.
అది అత్త చూడు.
నాలాగే ఒక అక్క వచ్చింది, చూస్తుంది ఆ అక్క. భర్త దేవుడు ఆగండి, భయం వేస్తుంది.
లింగాలు చూడు, లింగాలు చూసుకో.
సప్తలింగాలు. నా బంగారు దాన్ని నా బంగారు చేపట్టుకో బంగారు.
దారా దారా
అదిగో నా బంగారు తల్లి ఇంకా అక్కడ వస్తుంది.
మాత
అమ్మవారు భరతమాత.
అంటే పార్వతీదేవికి ఇది అమ్మవాళ్ళు అన్నీ తీసేసుకో. అష్టలక్ష్మి
సప్తం అమ్మవార్లు
పద్దెనిమిది అంటే
పద్దెనిమిది శక్తి పీఠాలు అప్పుడు చూపించాను కదా ఓల్డ్ వీడియోస్. అమ్మవార్లందరితో నేను అమ్మ మా ఆయన వదిలేసిపోయినాడు, భయం వేసి. ఐషదా చేపట్టుకో చేపట్టుకో. ఓరు తల్లి ఎత్తుకోవాలనా? ఎత్తుకుందా? ఈమెకు నడవాలా అని కూర్చోకూడదు ఒక చోట.
మబ్బు ఏం రావు మరి ఎట్లా ఎట్లా తిని కేక్ తీసుకొని మీ అమ్మ కాడికి పోయేదమ్మా, పాటలు తీసుకోదామా మద్రాసు అంటే ఇంత టైం పడుతుంది.
వచ్చిన కాడ
మా దగ్గర అయితే ముందే ఉంటాయి, అన్నీ ఉంటాయి. దాంట్లో పెట్టేస్తుంది.
కొంచెం ఆగండి, ఇక్కడ కూర్చొని రండి. పోదాం పోదాం. ఇప్పుడు వెళ్తున్నాం మేము ఇంకా స్వామిని వదిలేసి మళ్ళీ వస్తాం స్వామి, బాయ్. ఇప్పుడు వెళ్తున్నాం.
చెప్పులు లేవే, ఆడవే
చెప్పుల స్టాండ్ కాడ చెప్పులు తీసుకొని ఇప్పుడు వెళ్తున్నాం.
ఈడ కత్తి పిల్లని చూసుకుంటారా?
ఇప్పుడే బాదం పాలు తాగి ఇంక వెళ్తున్నాం. తర్వాత ఫుడ్ పార్సల్.
ఇప్పుడు బేకరీలో కేక్, బేకరీకి ముందే ఆర్డర్ ఇచ్చాము, వాళ్ళు ఇప్పుడు తీసుకొని వస్తున్నాడు మా ఆయన కేక్. పాప నిద్రపోయింది. అక్కడ వెళ్తున్న అమ్మాయిలు ఉన్నారు కదా, హాయ్ అని చెప్పి వాళ్ళకి నవ్వించిపోతున్నారు ఫ్రెండ్స్.
ఆరు పుస్తకాలు పావు కిలో తీసుకో నువ్వు వేడి
టీనీ కేక్. మా పెళ్లి రోజు మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో.
మేము ఇట్లా వచ్చినాం మేలు ఆ చేనుల్లో ఇదే మేలవుతుంది. చేనులలో వచ్చినాం తెలిసింది ఆయన.
ఇదే మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో.
మళ్ళీ మన పల్లెల్లో వచ్చినాం. ఈడ ఉన్నట్టు ఉండేది, లోపేట లేదు. కట్ చేసింది పంపిస్తాం.
ప్రియకి ఎల్లారెడ్డికి.
ఎగురుతుందేమో.
అమ్మ దాన్ని చూస్తుంది ఐశ్వర్య. నన్ను చూడు ఇట చూడు ఇట ఇట చూడు ఇట చూడు ఇట.
ఆ బాబు దగ్గర ఫోన్ ఎందుకు భయపడుతుంది?
ఎత్తుకుంటుందా దా.
మళ్ళీ వేరే చూపి పావులు.
అబ్బా చూడు, అమ్మో అమ్మో అది వస్తుంది ఇప్పుడు. బుయ్యి అంటది బుయ్యి అంటది.
వద్దు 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 వద్దు. మోడు వెలుగుతుంది.
అయ్యుడు అయ్యుడు చేతి వచ్చింది.
కానీ మనకి చేయాలి పెద్దవాడి బాబు.
కాడి కాడి వాళ్ళందా.
అంది
ఎందుకు అది మందు ఉంటుంది తిన్నది అగ్గిపెట్టి అర్పిస్తున్నావు.
Happy marriage day, happy marriage day అక్క బావ.
కట్ చేయి కట్ చేయి.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
Thanks
కష్టపడి
ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
thanks.
నమ్మకం
ఎగ్ బఫ్ఫులు మేము చాక్లెట్లకు బదులు ఎగ్ బఫ్ఫులు ఇస్తున్నాం.
తయారు చేసి
ఇంకా పిల్లలకి చాక్లెట్లు ఇచ్చినాం.
కేక్ కూల్ కేక్ ఇచ్చినాను నాకైతే.
అంటే నైటీలో ఉన్నదో ఇష్టమో లేదో అడుగుదామని.
Happy marriage day once again అక్క బావ.
Thanks.
ఇద్దరు ఇచ్చింది ఇది
అందరికీ ఎగ్ బఫ్ఫులు.
వినాయక్ వచ్చినాక వినాయక్ ఇచ్చేయము కేకు అది రెండు ఇచ్చేసి
ఉమా మీ ఆయనకంటే అబిలగలట.
ఆ.
అమ్మ
ఐస్ దీంట్లోనే తింటారు
ఉమ్, పట్టు. నాన్న
అమ్మమ్మ ఇంటికాడ అనుకుంటున్నాను.
లేదు, వచ్చిన పెళ్లి సంబంధం మాట్లాడుతున్నాడు, గుల్లా వచ్చిందని.
అన్నాక మీ వాడినన్నా ఇంకా చెప్పిందేమో, నా సారీ అమ్మా ఏమనుకాకు, మా పిల్లోడు గురించి ఇదే పిల్లోడు పెళ్లి కాలే అని ఇట్లా కలుపుకొస్తుంది.
లాడికే మా ప్రియ ఎవరికి ఎవరికి లేంగ రాసి పెట్టింది దుర్గమ్మ వాళ్ళిద్దరికి. మళ్ళీ ఇప్పుడు ఏంది ఓ పిల్ల తల్లి అయినాక కూడా ఇప్పుడు మళ్ళీ పెళ్లి సంబంధం ఎట్లా అడుగుతారమ్మా మా ప్రియని మీరు?
మళ్ళీ అంటున్నాడు ఏ తాళేసుకుని లేవు అది నాకు కనిపిస్తలేదు అని కోపడుతున్నాడు. లే వేసుకున్నాను, అలా కనిపించలేదు ఇక్కడ కుంకుమ కూడా అని చెప్తున్నా.
కానీ మీరు కప్పులు తెచ్చుకోండి, చిన్నవి గ్లాసులు అమ్మమ్మ వస్తుంది.
బాదం పాలు వీళ్ళకి తెచ్చి బాదం పిస్తా ఇవి.
అందంగా ఉన్నట్టుంది.
పెద్దమ్మ నన్ను చూడట్టు వేసింది.
పెళ్ళయి ఇద్దరు పిల్లల తల్లిలాగా లేవు,
పెద్దమ్మ కజ్జుడు.
పెళ్ళయి ఇద్దరు పిల్లల తల్లిలాగా లేవు. అమ్మాయి పెళ్లి చూపులకు వచ్చిన అమ్మాయి లాగా నువ్వు చిన్నారి పెళ్లి కూతురువి.
తల్లి జా అంటే తల్లి పిల్ల కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు పొగుడుతారు కదా, కానీ నాకు మంది కూడా పొగుడుతున్నారంటే నమ్మరు. అందుకే మా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ ఆమె కాళ్ళు ఒకటి మొక్కిన. మా ఆయన అయితే ఇంకొకటి రాత్రి పోతున్నామని బాధపడుతున్నారు. పోకూడదు మా ఆయనని తొలకరాకు ఇంకోసారి రాత్రిలో పూట అని చెప్తున్నారు.
అది మూసి పెట్టుకు మా, అది మూసి పెట్టు.
రాత్రి పోతున్నాం ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది టైం, వద్దని అరుస్తున్నారు మా ఆయన.
కానీ కడిగి కొంచెం పోతున్నాడు పాప. దాయి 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 చిన్న బిడ్డ.
ఇట్లా తొలకరాకు నా బిడ్డని రాత్రిలో పూట, అడవి లెక్క ఉంది కదా అని కదమ్మా.
నేను ఒకసారి ఎత్తుకోవచ్చాను.
మా కొత్త కట్టాం, మా పత్తి కట్టు, మా పత్తి కట్టు,
అలా బాలేనా?
అర్థమైంది అర్థమైందిలే, ఏం కాదులే,
మా ఉంది కప్పు పెట్టు మా పెట్టు.
తెలుసు. నేను ఆయన వచ్చినాంలే ఇంకోసారి రాంలే.